బ్లడ్ని అందుబాటులో ఉంచుకోకపోతే మనం ఎంత వైద్యం చేసినా కూడా ప్రాణం దక్కకపోవచ్చు. అందుకని ఏంటంటే సామాన్య ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే డాక్టర్లే కాదు ప్రాణదానం చేసేది, ఇట్లా మంచి హృదయంతో వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేయడం అనేది కూడా ప్రాణదానం ఇచ్చినట్టే. సో ఆ అవేర్నెస్ని మనం జనరల్ పబ్లిక్లో కానీ అందరిలో కంపల్సరీగా తీసుకెళ్ళాలి. ఇప్పుడు మేము చూస్తూ ఉంటాం డే టు డే బేసిస్ చాలాసార్లు మాకు బ్లడ్ గురించి మాట్లాడుతూనే ఉంటాం పేషెంట్స్. ప్రతి ఇవ్వాలి మీరు కంపల్సరీగా ఎవరో ఒకళ్ళు మీరు ఏదో గ్రూప్ మీరు ఇవ్వండి, మీకు కావాల్సిన గ్రూప్ దొరుకుతుంది బ్లడ్ బ్యాంక్లో అంటే వాళ్ళు అడిగే మొదటి ప్రశ్న మేము కొనుక్కుంటాం, దొరకదా ఇక్కడ అంటారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఒంగోలు కమిషనర్ గారు విశ్వనాథ్ గారికి, అలాగే ఉదయం మేడం గారికి, రమేష్ గారికి, సీనియర్ వైద్యులు సుబ్బారావు గారికి, చిరంజీవి గారికి, అలాగే ఈ కార్యక్రమం చేసిన మిత్రులందరూ కూడా నా నమస్కారాలు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం మనం ఈరోజు చూస్తూ ఉన్నాం.
ఉండేటువంటి సంస్థ అది. వాళ్ళ వెల్ఫేర్ బాగా చూస్తున్నారు కానీ పబ్లిక్ గురించి ఆలోచిస్తున్నారని నేను ఎప్పుడు ఆలోచిస్తున్నాను. కాబట్టి వాళ్ళని అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా డాక్టర్ గారు చెప్పినట్టు మనకి ఏదైతే ఒక రూమ్ చెప్పమని చెప్పడం జరిగింది రికమెండేషన్, అది మీరు పొలిటికల్తో ముడిపడి ఉంటుంది కాబట్టి మా సహాయం ఏదైనా ఉంటే మేము చేస్తాం. మీరు అది మేయర్ గారు కానీ ఎమ్మెల్యే గారిని రికమెండేషన్ ఇస్తే దాన్ని మా సహాయం అనేది మేము ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేసి చెప్పగలము. దానికి ఏదైనా రెస్పాన్స్.
కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అట్లాగే డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా ఇక్కడ ఫ్యూచర్లో వచ్చేస్తుంది. దాన్ని బిల్డింగ్ వరకు అంతా ఉన్నది. దీన్ని ఇంకా రిపేర్స్ చేయాల్సిన పని కూడా చాలా ఉంది. కాబట్టి ఈ ఫ్యూచర్లో ఈ రెడ్ క్రాస్ సొసైటీ ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలా. మీరు కూడా అందరినీ ఎన్లైటన్ చేసి రెడ్ క్రాస్ సంస్థ యొక్క.